ఇప్పుడు కానీ స్లో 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 తీసుకుంటే వెళ్ళిపోయింది సార్ ఇది.
ఎందుకంటే సృష్టి ధర్మం ప్రకారము ఏదైనా మొక్క భూమి నుంచే తీసుకుంటుంది అనమాట.
అవును
దానికి సంబంధించిన ఆహార పదార్థాలు భూమి నుంచే తీసుకుంటుంది. అది సహజ సిద్ధంగా జరగాలి.
అవును
కానీ మనం ఏం చేస్తామంటే ఎక్కువ పైన స్ప్రే చేయాలని చూస్తాం.
అవును
స్ప్రే చేయడం అంటే మొక్క మీద ఒత్తిడి పెట్టడం, ఒత్తిడి పెట్టడము ప్లస్ చాలా డబ్బులు వృధా అయిపోతాయి.
అవును సార్.
అదే భూమి నుంచి అయితే వేరు వ్యవస్థ ద్వారా అది ఎంత కావాలో అంత తీసుకుంటూ ఉంటుంది, మిగిలింది మన భూమిలో ఉండిపోతుంది, మనకు ఇబ్బంది ఉండదు. ప్లస్ మీరు సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు కూడా వాడుతున్నారు కాబట్టి తర్వాత పైరు వేసినా కూడా మళ్ళీ వాటిని తీసుకుంటుంది అనమాట.
మళ్ళీ కూడా నెక్స్ట్ కూడా కొంచెం ఉండే మిగిలిపోయినది అట్లనే ఉంటుంది.
మిగిలిపోయినట్టు కూడా మళ్ళీ వృధా అవ్వకుండా మళ్ళీ వాటిని సహజ రూపంలోకి మార్చి ఈ జీవన ఎరువులని ఏవైతే బ్యాక్టీరియా ఇవన్నీ మనం భూమిలో వేస్తున్నామో అవన్నీ మళ్ళీ వాటిని తిరిగి మనకు ఉపయోగపడేలా చేస్తుంది. వృధా అనేది జరగదు అనమాట.
భూమిలో ఇది వేసినాను సార్, ఇది పుడమి పుడమి కదా మన, అది కూడా మా మంచిగానే ఉంది సార్ రిజల్ట్.
అవని పొడి.
నేను ఎకరాకు 2 బస్తాలు స్పెషల్గా చల్లినాను సార్, చల్లి ఇంకా మూల కూడా తిప్పి ఇత్తనం వేసుకున్నాను సార్ ఫస్ట్ భూమిలో.
ఫస్ట్ సార్ అవని చల్లేసాం.
పుడమిలో ఏంటంటే కర్బన శాతము 50% ఉంటుందన్నమాట.
అవును
వ్యవసాయానికి మూలాధారము కర్బనం.
అవును
మనకు రక్తంలో హిమోగ్లోబిన్ ఎలాగో పూర్తి వ్యవసాయానికి కర్బనం అలాంటిది. ఈ కర్బనం మీద ఆధారపడి మన భూమిలో ఉండే అన్ని రకాల సూక్ష్మజీవులు దాని మీద ఆధారపడి బతుకుతాయి. అంటే మొక్కకు మేలు చేసే ప్రతి సూక్ష్మజీవి కర్బనం మీద ఆధారపడి బతుకుతుంది.
అవును
ఎప్పుడైతే కర్బనం సన్నగిల్లుతుందో మన భూమిలో ఉండవలసిన స్థాయి కంటే తక్కువ పడిపోతుందో అప్పుడు మనకు మేలు చేసే సూక్ష్మజీవులన్నీ నశించిపోతాయి, తెగుళ్ళు కలిగించేటన్నీ ఎక్కువైపోతాయి.
అవును.
అందువల్ల తెగుళ్ళు ఎక్కువైపోయి మనం కంట్రోల్ చేసుకోలేకపోతాం. అదే మనం కర్బనాన్ని తగినంత పెట్టామనుకోండి భూమిలో కనీసం 2% ఉండాలి. మన నేలలో కర్బన శాతం 2 ఉండాలి.
నేను సార్ కర్బనం అంటే ఇప్పుడు వీళ్ళకి కూడా సార్ పెద్ద అవగాహన లేదు. ఏం సార్ దాని పనితనం ఏం సార్ లోపల కర్బనం అంటే ఇప్పుడు అంత ఇంత నేను కూడా కర్బనం కర్బనం అని దాని పనితనం ఏం సార్ మొక్క మీద చేసేది?
యాక్చువల్గా కర్బనాన్ని, ఆక్సిజన్ని, హైడ్రోజన్ ఈ మూడింటిని ప్రాణాధార మూలకాలు అంటారన్నమాట. కానీ ఏ రైతుకి లేదా ఏ శాస్త్రవేత్త కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీకు చెప్పరు వీటి గురించి. మనం ఎంతసేపు నత్రజని, భాస్వరము, పొటాషియము ఈ మూడింటి మీద ఆధారపడి వ్యవసాయం చేస్తాం.
ఈ మూడు
కానీ అది కాదు. వాటి ఆధారం వచ్చేసి మొక్కకి కేవలం 5%. కానీ కర్బనము, ఆక్సిజను, హైడ్రోజను ఈ మూడింటి మీద 90% ఆధారపడుతుంది మొక్క.
మొక్క
అందులో ఆక్సిజన్ మనకు ఫ్రీగా దొరుకుతుంది. అంటే భూమి గిడసబారకుండా గుల్లబారినట్టు ఉంటే భూమి లోపలికి గాలి పోతుంది, చొచ్చుకొని ఆక్సిజన్ మనకు ఫ్రీగా దొరుకుతుంది. హైడ్రోజన్ అనేది మనకు నీటి ద్వారా దొరుకుతుంది. కాకపోతే అది ఎక్కువ తక్కువ లేకుండా మనం మెయింటైన్ చేసుకోవాలి హైడ్రోజన్. సో ప్రాణాధార మూలకాల్లో 2 మనకు ఫ్రీగా దొరుకుతాయి, కానీ కర్బనం మనకు ఫ్రీగా దొరకదు.
దొరకదా?
ఇదివరకు మనకు పశువుల ఎరువులు ఇవన్నీ ఎక్కువ ఉండేవి కాబట్టి అప్పుడు మనకు కర్బనం ఎక్కువగా ఉండేది భూమిలో.
అంత ఇంత కొంచెం హెల్ప్ చేస్తాను గారు. ఇప్పుడు చూడండి.
దానివల్ల హెల్ప్ చేసేది మనకు సూక్ష్మజీవులు ఇవన్నీ పెరుగుతూ ఉండేవి అనమాట. ఈ సేంద్రియ కర్బనము అన్ని రకాల సూక్ష్మజీవులకి ఆహారం.
అవును
అది ఆహారం. ఆహారాన్ని మనం లేకుండా చేసి మనం పైర్లు వేస్తున్నాం అనమాట. మనం ఏమనుకుంటామంటే కేవలము ఈ రసాయనిక ఎరువులు యూరియా, డిఏపి, పొటాషియంలతోనే మనం పంట పండించవచ్చు అని అనుకుంటాం. అది పెద్ద తప్పు. అవి 5%.
నువ్వు చెప్పినాక సార్, మీ సమాచారం వచ్చినాక మన వాళ్ళు వచ్చినారు కదా పిల్లలు ఫీల్డ్కు, వాళ్ళ సమాచారం వచ్చిన నుంచి ఇంకా దీన్నే ఖచ్చితంగా ఈ బుడ్డల మీదనే పరిశోధన చేసినాము. మాకేమో బాగానే 100% కనుస్తుంది సార్ సక్సెస్గా. ఏదో చెట్టు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది ముందు ముఖ్యంగా మనకు.
ఎప్పటికైనా ఏ రైతైనా నా భూమి సారవంతమైంది అని చెప్పాలంటే గుండె మీద చేసుకొని కనీసము భూమి టెస్ట్ చేస్తే నేల.
అవును.